జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. వెండి సామాలండి చూడండి ఎంత నల్లగా ఉన్నాయో. విగ్రహాలు అయితే బాగా నలుపు అయిపోతాయి, తోముకోవడానికి చాలా ఇబ్బంది అనమాట. నేనైతే చాలా ఈజీగా తోముకునే విధానం ఒకటి మీకు చూపిస్తున్నానండి. ఇది silver dip అండి. అసలు ఎంత బాగుందంటే ఈ ప్రోడక్ట్ చాలా బాగుందండి. నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. సిల్వర్ డిప్ అనమాట. అసలు చాలా ఇంకా కొత్త సామాన్లు మనం బయట షాప్లో కొనుక్కుంటే అప్పటికప్పుడు ఎలా ఉంటాయో అలా అయితే కలర్ వచ్చిందండి. చాలా చాలా యూస్ఫుల్ అనిపించింది. ఇది ప్రత్యేకించి అప్పటికప్పుడు యూస్ చేసి పడేయక్కర్లేదండి. మనం యూస్ చేసి మళ్ళీ అదే బాటిల్లో వేసేసుకొని మనకి ఎప్పుడు తోముకోవాలనిపించినా తోముకోవచ్చండి. ఇది చాలా యూజ్ అవుతే ప్రోడక్ట్ అండి. నాకైతే చాలా ఉపయోగపడింది. మీరందరూ కూడా చూడాలి అని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. నేను ఈ సిల్వర్ డిప్ని చిన్న గిన్నెలోకి అయితే తీసుకున్నాను. చిన్న క్లాత్ తీసుకున్నానండి. ఆ క్లాత్తో తుడుద్దాము ఈ విగ్రహాలని అని చెప్పి ఇలా క్లాత్తో అయితే తుడుస్తున్నాను అనమాట. ఇలా క్లాత్ పెట్టి తుడవగానే చూడండి ఆ వైట్ ఎలా కనిపిస్తుందో, అసలు మంచి మెరుగైతే వచ్చేసిందండి. చాలా మెరిసిపోతున్నాయి. అసలు కొత్తవి కొనుక్కుంటే ఎట్లా ఉంటాయో అలా ఉన్నాయన్నమాట. చూడండి తుడిచిన ప్రతి చోట కూడా ఎంత వైట్గా వస్తుందో. కానీ ఇలాగా విగ్రహాలు అనేటప్పటికీ కొంచెం నగిషీలు అవి ఎక్కువ ఉంటాయి కదండి, దానివల్ల కొంచెం ఇబ్బంది అయితే అనిపించింది. ఇలా కాదు అని చెప్పి అంతా ఒక గిన్నెలోకి వేసేసుకొని అందులో వేస్తే ఎట్లా ఉంటుంది అని కూడా అనుకున్నాను. చూడండి తోమి ఇలా క్లాత్తో తుడిచిన ప్రతి చోట కూడా చాలా వైట్గా వచ్చింది. ఇంకా మనకి నగిషీల్లోంచి పోవాలి అంటే ఎలా అని ఆలోచించి నేనైతే గిన్నె తీసుకొని వేద్దాము అని చెప్పి గిన్నె తీసుకున్నానండి. గిన్నె తీసుకుని మొత్తం బాటిల్లో అదంతా కూడా ఇందులోకి వేసేసుకున్నానండి. నేను మొత్తం బాటిల్లోది ఇందులోకి వేసేసుకున్నా. ఇదన్నీ తోముకున్న తర్వాత మళ్ళీ యూజ్ అవుతుందండి, అదే బాటిల్లో తిరిగేసేసుకోవచ్చు. చూడండి అసలు ఆ బాటిల్లోది గిన్నెలోకి వేసి అందులోకి వేసిన వెంటనే ఎంత కలర్ మార్పు వచ్చిందో చూసారండి. మొత్తం సామాన్లన్నీ కూడా నేను ఇలాగే చేశానండి. నాకైతే చాలా ఇంకా కొత్తవి కొనుక్కుంటే ఎలా ఉన్నాయో అలా అనిపించింది అనమాట. ఇది మీ అందరికీ కూడా యూజ్ అవుతుందని నేనైతే చూపిస్తున్నానండి. నేను ఇలా స్పూన్తో మొత్తం ఇలా అన్ని వేపులకి ఇలా వచ్చేలాగా అంతా ఇలా స్పూన్తో వేస్తున్నాను అనమాట. మనం ఈ వేసిన ప్రతి చోట కూడా చాలా తెలుపైతే అయిపోయిందండి. మొత్తం విగ్రహాలేంటి, ప్లేట్లు ఏంటి, గ్లాసులు ఏంటి అన్నీ కూడా నేను ఇలాగే డిప్ చేసి అంతా తోమాను అనమాట. అసలు తోమడం ఏం కాదండి, జస్ట్ మనం ఇట్లా పోయగానే అన్నీ తెలుపు వచ్చేసాయి. మళ్ళీ వాటిని శుభ్రంగా మంచినీళ్ళలో కడిగేసుకొని మనం పూజ చేసుకోవడమేనండి. చాలా ఈజీ అనిపించింది నాకు ఈ ప్రోడక్ట్. సిల్వర్ డిప్ అనమాట. ఆన్లైన్లో అయితే దొరుకుతుంది. నాకైతే చాలా యూజ్ అనిపించింది. మీకు కూడా యూజ్ అవుతుందేమో ఎవరికైనా అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు నేనైతే మళ్ళీ మామూలు నీళ్ళల్లో వేసేసానండి, మంచి నీళ్ళల్లో. ఇంకా కడిగేసుకుని పక్కన పెట్టుకుని చూడండి ఎంత కొత్తగా ఉందో. నాకైతే భలే నచ్చిందండి. చూడండి అన్నీ కూడా ఎంత కొత్త వాటిల్లో మెరిసిపోతున్నాయి కదండి. అసలు విగ్రహాలు అయితే ఎంత నల్లగా ఉన్నాయో ముందైతే, ఇప్పుడు అంత తెలుపు వచ్చేసాయి అనమాట. అన్నీ కొత్త వాటిలో ఉన్నాయి కదండి. నేనైతే ఇంక వీటికైతే బొట్లు కూడా పెడుతున్నాను, గంధం పెట్టి కుంకుమ పెడుతున్నాను అనమాట. మీలో ఎవరికైనా ఇది యూజ్ అవుతుందేమో అని చెప్పి నేను చూపిస్తున్నాను. లేదు మీలో ఎవరైనా ఇది వాడుంటే కనుక ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సిల్వర్ డిప్ అండి ఇది. అంతా యూజ్ చేసిన తర్వాత మళ్ళీ బాటిల్లోకి వేసుకుని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చండి. ఇది చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. మీ అందరికీ కూడా ఉపయోగపడాలని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. నా వీడియో నచ్చితే కనుక ఎవరైనా కామెంట్ అయితే చేయండి. ఇది ఎవరికైనా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. నాకైతే ఇలా కొత్తవి కొనుక్కొచ్చానా అన్నట్టు అనిపించింది అనమాట. అన్నీ మిలమిల మెరిసిపోతున్నాయండి. చాలా చాలా బాగున్నాయన్నమాట. చూడండి ఎలా మెరుస్తున్నాయో అసలు, మొత్తం అన్నీ కూడా కొనుక్కొచ్చినట్టు ఉన్నాయి కదా. మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందని చూపిస్తున్నాను అనమాట. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా నాకైతే ఒక కామెంట్ అయితే పెట్టండి. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించిందండి. చాలా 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 మెరిసిపోతున్నాయండి అన్నీని. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా ఈ ప్రోడక్ట్ ఉపయోగిస్తే కామెంట్ అయితే చేయండి. Thank you.